Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం అండ్ కోలార్ CMR tomato మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ, అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు, ఇక్కడ వచ్చేసి కోలార్ టొమాటో మార్కెట్లో ఓఆర్ఎస్లు ఇచ్చే వీడియో అండి. అండ్ ఇక్కడ వచ్చేసి యాక్షన్ అనేది ఆఫ్టర్నూన్ వరకు జరుగుతుంది కాబట్టి సో బయర్స్ చాలా అలసిపోతారు. అండ్ మార్నింగ్ 7 నుంచి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే third quality early morning start అవుతుందండి. సో దాదాపుగా నాటి యాక్షన్ వచ్చేసి 8, 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది. అంత టైం నుంచి ఆఫ్టర్నూన్ 1 గంట వరకు యాక్షన్లో పాల్గొంటారు కాబట్టి సో వాళ్ళు అలసిపోతారు అనేసి ఒక పుషప్ కోసం, బూస్టర్ కోసం సో ఇలాగ ఓఆర్ఎస్లు అనేది డైలీ ఇస్తుంటారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక అనంతపురం సూపర్ టాప్ వచ్చేసి 400 రూపాయలు యావరేజ్ తీసుకుంటే 100 రూపాయల నుంచి అండి 200, 300, 400 వరకు జరిగింది మార్కెట్. అండ్ టాప్ క్వాలిటీలు ఉంటే కనుక 250 నుంచి అండి టాప్ క్వాలిటీ టమోటా ధరలు అనంతపురంలో. ఇక ఇప్పటికీ కోలార్ CMR tomato మార్కెట్లో నాటి సూపర్ టాప్ వచ్చేసి 450 రూపాయలు సూపర్ టాప్ అండి. ఇంకా ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. సో చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో ఎంత స్టాక్ వచ్చింది అనేది. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్. Thank you.